ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన ర్యాలీ జరిగింది. జిల్లా ప్రధాన హాస్పిటల్ నుంచి పట్టణంలోని ప్రధాన కూడలి వరకు మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి వాణిశ్రీ పాల్గొన్నారు.
ఎర్ర రిబ్బన్ ధరిస్తాను. హెచ్ఐవి వివక్ష ఛేదిస్తాను. ఎర్ర రిబ్బన్ ధరిస్తాను. హెచ్ఐవి వివక్ష ఛేదిస్తాను.
మీది నాది మనందరిది. హెచ్ఐవి నివారణ బాధ్యత మీది నాది మనందరిది. సురక్షిత శృంగారం జీవితం బంగారం. సురక్షిత శృంగారం జీవితం. హెచ్ఐవి నివారణ బాధ్యత మీది.
ఈ సందర్భంగా ఏంటంటే మనము అంటే చాప కింద నీరులాగా మనకు ఎయిడ్స్ అనేది విస్తరిస్తుంది అనేది ఒకటి నిజము. సో దానికి గాను ఈ సంవత్సరం మనకి రిస్క్ గ్రూపే కాకుండా రిస్క్ గ్రూపే కాకుండా మనకు జనరల్ పాపులేషన్ కూడా అందరూ స్క్రీన్ చేయించుకోవాలి అనేసి మనకు ఒక ఆదేశం అందింది. ఎందువల్ల అంటే తెలుసు తెలియకు సిరెంజెస్ కానీ, నీడిల్ ప్రిక్స్ కానీ, తర్వాత బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ కానీ, అన్స్క్రీన్డ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ అయినా కానీ యాక్సిడెంటల్లీ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి యాజ్ ఎ రొటీన్ అన్ని టెస్టులు చేయించుకున్న మాదిరిగానే మనము ఈ హెచ్ఐవికి కూడా జనరల్ పాపులేషన్ అందరూ కూడా ఒకసారి స్క్రీన్ చేయించుకుంటే మంచిది అనేసి మనకు ప్రభుత్వం నుంచి ఒక ఆదేశం ఉంది. సో ఇప్పటి వరకు మన జిల్లా లోపల పదకొండు వందల అరవై ఆరు కేసులు మనకి ఏఆర్టీ మీద ట్రీట్మెంట్ మీద ఉన్నారు. సో వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఈ సంవత్సరానికి గాను అంటే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు గాను మనకు కొత్తగా యాభై ఏడు కేసులు డిటెక్ట్ అయినాయి. అవి అన్ని కూడా మనము ట్రీట్మెంట్ పెట్టడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఏంటంటే మన సమాజంలో పిల్లలు, యూత్, తర్వాత రిస్క్ గ్రూప్ లో ఉన్న వాళ్ళు బాగా ఎక్కువ అఫెక్ట్ అవుతున్నారు. సో పిల్లలు కూడా అందరూ అంటే దీని గురించి అవగాహన.